అందరికీ నమస్కారం. 2025వ సంవత్సరం జూన్ మాసం 11వ తేదీ బుధవారం రోజున కుంభరాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. శ్రీ దుర్గామాత అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు కానీ, శారీరకంగా కానీ మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదనం. నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి, మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన. కుంభరాశి వారికి విశేషమైనటువంటి కార్యసిద్ధి ఏర్పడుతుంది. సమాజంలో మంచి పేరును సంపాదిస్తారు. కీర్తి ప్రతిష్టలు పెరిగిన బంధుమిత్రులతో సంతోషంగా గడుపుతారు. కొన్ని వ్యవహారాలలో ఆర్థిక లాభం ఏర్పడుతుంది. ప్రారంభించినటువంటి పనిలో ఆటంకాలు తొలగున, కీర్తి ప్రతిష్టలు ఏర్పడిన, బంధుమిత్రులతో విభేదాలు తొలగున, ఖర్చులు తొలగున, అధికారులతో జాగ్రత్త వహిస్తారు. అదేవిధంగా వృత్తి ఉద్యోగంలో అనుకూలత ఏర్పడుతుంది. మీ యొక్క పనితీరుకు తగిన ప్రతిఫలం ఏర్పడుతుంది. వ్యాపారంలో అభివృద్ధిని సాధిస్తారు. రాజయోగం సిద్ధిస్తుంది. ముఖ్యమైనటువంటి విషయాలలో పెద్దల సలహాలు మేలు చేస్తాయి. వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. భవిష్యత్తు ప్రణాళికలను వేస్తారు. సున్నితమైనటువంటి అంశాలలో అనుకూలత ఏర్పడుతుంది. అనవసరంగా ధన వ్యయం చేయకుండా జాగ్రత్త వహిస్తారు. గందరగోళ పరిస్థితుల తొలగున ఎవరితోనూ వాదోపవాదాలు చేయవద్దు. ఓర్పుతో వ్యవహరిస్తారు. సమయాన్ని అభివృద్ధి కోసం వినియోగిస్తారు. ముఖ్యమైనటువంటి విషయాలలో పెద్దల సలహాలు మేలు చేస్తాయి. కీలక విషయాలలో జాగ్రత్త అవసరం. అదేవిధంగా అనుకున్న దాన్ని సాధిస్తారు. శత్రువులపై విజయాన్ని సాధిస్తారు. అదృష్టం వరిస్తుంది. ఉద్యోగంలో మేలు చేకూరుతుంది. బంధుమిత్రుల సహకారం పరిపూర్ణంగా ఏర్పడుతుంది. కీలకమైనటువంటి పనుల్లో పురోగతిని సాధిస్తారు. స్వస్థాన ప్రాప్తి కలదు. కుటుంబ సభ్యులకు మేలు చేకూరుతుంది. కొన్ని సంఘటనలు ఆలోచింపు చేసేలా ఏర్పడిన అనవసరమైనటువంటి ప్రసంగాలను చెయ్యవద్దు. వ్యాపారంలో శ్రద్ధగా పనిచేస్తారు. రుణ సమస్యలు లేకుండా చూసుకుంటారు. ఆరోగ్యం పర్వాలేదనిపిస్తుంది. శారీరక శ్రమ తగ్గుతుంది. ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో అనుకూలత ఏర్పడుతుంది. అనవసరమైనటువంటి విషయాలలో సమయాన్ని వృధా చేయవద్దు. శుభకాలమనే చెప్పవచ్చు. అదృష్ట ఫలితాలు సిద్ధిస్తాయి. నైపుణ్యాలను, అర్హతలను పెంచుకుంటూ వృత్తి ఉద్యోగాలలో ముందుకు సాగుతారు. భవిష్యత్తు ప్రణాళికపై అనుకూలత ఏర్పడుతుంది. కీలక నిర్ణయాలలో ఆత్మీయుల సలహాలను తీసుకుంటారు. మీ వలన నలుగురికి మేలు చేకూరుతుంది. కోర్టు వ్యవహారాలు ఓ కొలిక్కి వస్తాయి. ప్రారంభించినటువంటి పనుల్లో ఆటంకాలు తొలగున.
ముందు చూపుతో వ్యవహరిస్తారు. ముఖ్యమైనటువంటి విషయాలలో అనుకూలమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు. అధికారుల వద్ద అణిగి మణిగి ప్రవర్తిస్తారు. వృత్తి వ్యాపారంలో లాభదాయకమైనటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి. స్థిరమైనటువంటి ఆలోచనలు మంచి ఫలితాన్ని ఏర్పరుస్తాయి. ప్రారంభించినటువంటి పనులు వెంటనే పూర్తి చేస్తారు. ఆశించినటువంటి ఫలితాల కంటే మేలైనటువంటి ఫలితాలను అందుకుంటారు. మీ యొక్క రంగాలలో మీదే పైచేయిగా నిలుస్తుంది. దైవబలం అనుకూలిస్తుంది. ఊహించినటువంటి దానికన్నా ఎక్కువ ఫలితాలు సిద్ధిస్తాయి. ఇంట్లో సంతోషం ఏర్పడుతుంది. ఆర్థికంగా వృద్ధి చెందుతారు. ఆస్తిని వృద్ధి చేస్తారు. మనసు పెట్టి పనిచేస్తే విజయాన్ని ఏర్పరచుకుంటారు. మిత్రుల వలన మేలు చేకూరుతుంది. శ్రమ తగ్గుతుంది. ప్రయాణాలలో జాగ్రత్త అవసరం. ముందస్తు ప్రణాళికలతో సంకల్పం సిద్ధిస్తుంది. అప్రమత్తంగా ముందుకు సాగుతారు. తొందరపాటు లేకుండా జాగ్రత్త వహిస్తారు. చేపట్టే పనుల్లో అనుకూలత ఏర్పడుతుంది. ప్రశాంతంగా ఆలోచిస్తే అన్ని సర్దుకుంటాయి. ఒత్తిడి పెరగకుండా చూసుకుంటారు. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా జాగ్రత్త వహిస్తారు. మనస్తాపానికి గురి చేసే అంశాలను దరిచేయనీయవద్దు. ఆరోగ్యాన్ని కాపాడుకుంటారు. శ్రమకు తగిన గుర్తింపు లభిస్తుంది. అధికారులు మీకు అనుకూలమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు. కొన్ని పనులు పూర్తి చేస్తారు. కీలక నిర్ణయాలు పనికి వస్తాయి. అదృష్టకాలమనే చెప్పవచ్చు. బుద్ధిబలంతో విజయాన్ని సాధిస్తారు. శ్రద్ధతో ప్రయత్నిస్తే మీరు అనుకున్న దాన్ని సాధిస్తారు. ధర్మాచరణతో చేపట్టే పనుల్లో పూర్తి చేస్తారు. కుటుంబ సభ్యులతో ఆనందంగా గడుపుతారు. లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. కాలాన్ని సద్వినియోగం చేసుకుంటారు. ప్రయత్న లోపం లేకుండా చూసుకుంటారు. మనోధైర్యం కోల్పోకుండా జాగ్రత్త వహిస్తారు. ఇంట్లో ఆనందం ఏర్పడుతుంది. వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. బుద్ధిబలంతో కీలక వ్యవహారాలలో సమయస్ఫూర్తితో వ్యవహరించి ప్రశంసలు అందుకుంటారు. చేపట్టినటువంటి పనులు నిదానంగా సాగిన వృత్తి వ్యాపారంలో ఆశించినటువంటి ఫలితాలు వెలువడిన రుణ ప్రయత్నాలు కలిసి వస్తాయి. ఉద్యోగమున మీ యొక్క ప్రతిభకు తగిన గుర్తింపు లభిస్తుంది. ఆధ్యాత్మిక చింతన ఏర్పడుతుంది. ముఖ్యమైనటువంటి పత్రాల విషయంలో జాగ్రత్త వహిస్తారు. అదేవిధంగా ముఖ్యమైనటువంటి కార్యక్రమాలు వాయిదా వేయకుండా జాగ్రత్త వహిస్తారు. దూర ప్రయాణాలు చేసే అవకాశం ఉంది. కుటుంబ సభ్యులతో దైవ దర్శనాలను చేసుకుంటారు. ఆరోగ్య విషయాలలో వైద్య సంప్రదింపులు చేసే అవకాశం ఉంది. వ్యాపారంలో అనుకూలత ఏర్పడుతుంది. ఉద్యోగస్తులకు స్థానచలన సూచనలు ఏర్పడవచ్చు. ఉద్యోగాలలో మీ యొక్క పనితీరుతో అందరినీ ఆకడతారు. స్నేహితుల సహాయంతో రుణ సమస్యల నుంచి బయటపడతారు. సోదరులతో వివాదాలను పరిష్కరిస్తారు. వృత్తి వ్యాపారంలో అనుకూలత ఏర్పడుతుంది. నూతన అవకాశాలు లభిస్తాయి. ఆర్థిక పరంగా అనుకూలత ఏర్పడుతుంది. గృహమున శుభ కార్యక్రమాల విషయంపై ప్రస్తావన వస్తుంది. సంఘంలో ప్రముఖుల నుంచి విశేషమైనటువంటి ఆదరణ ఏర్పడుతుంది. ఉద్యోగమున అదనపు బాధ్యతల నుంచి ఉపశమనం లభిస్తుంది.
సంతాన, ఉద్యోగ, వివాహ ప్రయత్నాలు అనుకూలిస్తాయి. బంధుమిత్రులతో కొన్ని పనులు పూర్తి చేస్తారు. సోదరులతో స్థిరాస్తి వివాదాలు ఓ కొలిక్కి వస్తాయి. ఆకస్మిక ధనలబ్ధి ఏర్పడుతుంది. నూతన వస్తువాహనాలు ఏర్పడిన వ్యాపార ఉద్యోగాలలో ఆశించినటువంటి పురోగతి ఏర్పడుతుంది. ప్రముఖులతో పరిచయాలు ఏర్పడిన సంఘంలో విశేషమైనటువంటి గౌరవ మర్యాదలు ఏర్పడిన మిత్రులతో వివాదాలను పరిష్కరిస్తారు. కుంభరాశి వారికి ఈశ్వర ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూసారు కదండి ఏ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం. ధన్యవాదములు.